ఆత్మాయణం రచించినది పీటర్ రిచెలు. ముప్పై ఎనిమిదవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. తొమ్మిదవ అధ్యాయం ద్వితీయ మరణం. ఈ ప్రపంచంలో పరిశోధనలో ఉన్న ఏ డాక్టర్నైనా ఎప్పుడైనా ఒక మూల సూత్రంతో గాని కొత్త ఆలోచనతో గాని నిద్రలేవడం జరిగిందా అని నువ్వు అడిగితే అవును అనే చెబుతాడు. ఆ ఆలోచనని పరిపక్వతకి తెచ్చి ఆచరణలో పెట్టడానికి కొన్ని నెలలు పట్టవచ్చు. కానీ అది చివరకు వైద్యశాస్త్ర అభివృద్ధికి తోడ్పడేది అవుతుంది. మెంటల్ ఆసుపత్రులని చెప్పే పెద్ద చిన్న బిల్డింగులున్నాయక్కడ. సామాన్య మానవుడు సంతోషంగా ఉండడానికి ఏమేమి కోరుకుంటాడో అలాంటివన్నీ కోరుకోగానే అందిస్తుంది ఆస్ట్రల్ ప్రపంచపు జీవితం. అయితే చందమామ కావాలని ఏడ్చేవాళ్ళు, అసాధ్యాల కోసం ఏడ్చేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారక్కడ. భౌతిక జీవితంలో దిగులు పడినట్లే అక్కడ కూడా దిగులు పడతారు వాళ్ళు. అటువంటి వాళ్ళు మానసికంగా దెబ్బతింటారు. భౌతిక శరీరంలో ఉన్నట్లే ఆస్ట్రల్ శరీరంలో కూడా మెదడుంటుంది. అంతేకాదు మనసు అనేది కూడా ఉంటుంది. చనిపోయాక అతని మనస్సు అతని బాధించవచ్చు. చేసిన తొందరపాటు పనులకు పశ్చాత్తాపం, గత జన్మలో మాట్లాడిన మాటలకు బాధ, అవి ఎన్నటికీ పూర్తిగా చెరిగిపోలేవని ఇప్పుడతడు గ్రహిస్తాడు. దాంతో బాధ కలుగుతుంది. ఆ బాధ ఆ వ్యక్తిలో సున్నితత్వాన్ని బట్టి తీవ్రంగా ఉండడమో ఉండకపోవడమో జరుగుతుంది. మానసిక సమస్యలను చూడడంలో నిష్ణాతులైన డాక్టర్లు అటువంటి కేసులను చూస్తుంటారు. దానివల్ల అటు డాక్టర్లకు ఇటు పేషెంట్లకు కూడా ఎంతో లాభం ఉంటుంది. ఇక ఐదవ ఆరవ తలంలో ఎంతో మంది పరిశోధకులు కనబడతారు. మానసిక విశ్లేషకులు, మెదడు, గుండె ఇతర భాగాలలో స్పెషలిస్టులు మొదలైన వారు. సైన్సులలో వివిధ శాఖలలో స్పెషలిస్టులు, డాక్టర్లు అయిన వాళ్ళు అదే పనిలో అనేక జన్మలు వరుసగా తీసుకోవటం పరిపాటి. మానవాళి శ్రేయస్సు కోసం జ్ఞానమంతా ఒకచోట పోగైన అటువంటి ఆస్ట్రల్ తలంలో తన శాఖ వారిని కలవడమన్నది ఎంత లాభదాయకమో నువ్వు ఊహించవచ్చు. తత్వవేత్తల బృందాలున్నాయక్కడ. వాళ్ళు భూప్రపంచంలోని మానవులకు సహాయం చేయాలని కోరుకుంటారు. భూప్రపంచంలో ఆలోచనా సరళి యుద్ధాల వైపు, ఒక దేశం మరొక దేశం మీద పెత్తనం చలాయించడం వైపు కాకుండా మరింత పురోగతి మార్గాల్లోకి మళ్లించినట్లయితే జీవితం మరింత సుఖదాయకంగాను మరింత అభిలషణీయంగాను ఉంటుందని వాళ్ళ అభిప్రాయం. అక్కడ తపస్సు చేసేవాళ్లు కూడా ఉంటారు. ధ్యానం ద్వారా, జీవైక్య పద్ధతుల ద్వారా మానవ జాతికి మేలు జరుగుతుందని వాళ్ళ నమ్మకం.
మతంలో మునిగిపోయిన వాళ్ళుంటారక్కడ. మనిషి ఒక మతానికి, ఆచారానికి కట్టుబడి ఉంటేనే పురోగమించగలుగుతామని వాళ్ళ అభిప్రాయం. అటువంటి వాళ్ళు గతంలో ఉన్న పెద్ద పెద్ద మతాల నుంచి, ఇప్పుడున్న మతాల నుంచి మంచి సూత్రాలను తీసుకుని వాటిని ఒక క్రొత్త సిద్ధాంతంగా మలచి ఒక పరిపూర్ణమైన మతాన్ని ఏర్పరచాలన్న ప్రయత్నంలో ఉంటారు. ఈ పనులన్నిటిలోనూ దేవాలు సంబంధం కల్పించుకుంటారు. ముందు ముందు నువ్వే చూస్తావు. ఈ స్థాయిలో ప్రపంచ ఆర్థిక సమస్యల గురించి చర్చించడం, నెలల తరబడి, ఏళ్ల తరబడి వాటి గురించి కృషి చేయడం జరుగుతుంటుంది. ఈ స్పెషలిస్టులు కొన్ని నిర్దిష్టమైన నిర్ణయాలకు వచ్చాక వాటిని అమల్లో పెట్టిస్తారు. అది ఎలాగంటే, భూమి మీద ఎవరి మాటకు దేశాలు విలువనిస్తాయో, సంస్కర్తల బృందాలు ఎవరి మాటలకు అనుగుణంగా ప్రవర్తిస్తారో అటువంటి మానవుల మనసుల మీద తమ నిర్ణయాల ముద్రలు వేస్తారు ఆ స్పెషలిస్టులు. తమ ప్రయత్నంలో పరిష్కరింపలేని అతి క్లిష్టమైన పరిస్థితులను మానవజాతి ఎదుర్కొన్నప్పుడు వారికి సహాయం అందాలి. ముందు ఒక సామాన్యమైన రాజకీయ నాయకుడుగానో, పార్టీ లీడరుగానో ఎక్కువ గుర్తింపు లేకుండా ఉన్న వ్యక్తి ప్రపంచంలో పెద్ద పెద్ద సమస్యలు ఏర్పడినప్పుడు ప్రపంచ రాజకీయాలలో ప్రముఖ వ్యక్తిగా నిలబడతాడు. మామూలుగా అతనిలో ఉండే తెలివితేటలకు మించిన ప్రజ్ఞ, నాయకత్వం అతనిలో గోచరిస్తాయి. ఆ సమస్య తీరిపోయిన తరువాత, అతని పని పూర్తయిన తరువాత మళ్లీ అతను మామూలు వాడైపోతాడు. ఇంకా అతనిని ఎవ్వరూ పట్టించుకోరు. విశ్వరక్షకులలో ఎవరో ఒకరు అటువంటి మనుష్యులను ఎంచుకొని వారికి సహాయం చేస్తారు మానవ కళ్యాణార్థమై. కష్టకాలం ఉన్నంత వరకు అటువంటి వాళ్ళు సూపర్ మ్యాన్లే. ఆ విపత్తి దాటిపోగానే ఆ వ్యక్తుల మీద విశ్వరక్షకుల ప్రభావం ఏదైతే ఉందో అది ఉపసంహరించబడుతుంది. ఎందుకంటే మనిషికి సంకల్ప స్వేచ్ఛ జన్మహక్కుగా వచ్చింది. అతనికి ఎంతవరకు అవసరమో అంతవరకే సహాయం అందాలి గాని అంతకు మించి అందకూడదు. ఈ తలములో కొందరికి భూమి మీద ప్రతి ఏడాది లక్షలాదిగా పెరుగుతున్న జనాభాకు ఎదురవుతున్న ఆహార సమస్య పట్ల ఆసక్తి ఉంది. అలా ఆసక్తి ఉన్న వాళ్లకు దేవాలు సహాయం చేసి ఈ సమస్య పరిష్కారానికి కొత్త వ్యవసాయ పద్ధతులను సూచిస్తారు. వాళ్ళిచ్చిన ఆ సలహాలను భూమి మీద ఇటువంటి సమస్యల పరిష్కారానికి బాధ్యత వహించే మానవుల మనసులలోకి ప్రవేశపెడతారు ఈ తలంలోని వాళ్ళు. ఈ విధంగా క్రొత్త ఆలోచనలు, క్రొత్త పద్ధతులు వెలుగులోకి వస్తాయి. వాటినే మానవజాతి క్రమేణా ఆచరణలో పెడుతుంది. ఈ రంగాలలో జరిగిన కొన్ని కాన్ఫరెన్సులకు నువ్వు అటెండ్ అయినప్పుడు నేను చెప్పేది వాస్తవమని నీకు రుజువవుతుంది. అయితే అటువంటి కాన్ఫరెన్సులలో చివరిగా నిర్ణయాలు తీసుకునే వరకు నువ్వు ఉండలేకపోవచ్చు. ఎందుకంటే అవి మీ కాలమాన ప్రకారం వారాల పాటు, నెలల పాటు జరుగుతూనే ఉంటాయి. నువ్వేమో కొన్ని గంటల తర్వాత నీ శరీరంలోకి తిరిగి రావలసి ఉంటుంది.
అటువంటి కాన్ఫరెన్సుల్లో ఎంతో పురోగతి కనిపిస్తుంది. భూలోకంలో జీవించి ఉన్న మానవులకు సలహాలు ఇవ్వబడతాయి. దీనివల్ల మానవాళి వివిధ రకాలుగా పురోగమిస్తుంది. అయితే ఒక శతాబ్దం కంటే మరొక శతాబ్దంలో ప్రపంచం మరంత త్వరితంగా ఎందుకు పురోగమిస్తుందా అని నీకు ఆశ్చర్యం కలగవచ్చు. వాయు ప్రయాణాల ద్వారా, వైర్లెస్ లాంటి వాటి ద్వారా దూరాలు తుడిచివేయబడుతున్నాయి. అంతేకాదు, మానవజాతి నిదానంగా కానీ నిశ్చయంగా ఉన్న సమస్యలను పరిష్కరించడంలో ఆసక్తి చూపుతుంది. ఆ పరిష్కారాల వల్ల ఎందరో లబ్ధి పొందుతున్నారు. మరో విధంగా చెప్పాలంటే మనుష్యులలో పరిణితి పెరిగే కొద్దీ స్వార్థం తగ్గుతుంది. భూమి మీద మనం తీసుకునే జన్మలు మనందరికీ నేర్పే పాఠాలలో కనీసం కొన్నైనా వాళ్ళు నేర్చుకున్నారన్న విషయాన్ని ఇది నిరూపిస్తుంది. దేవారాజ్యంలో వాళ్ళు చేసే పనిని వివరించడం కష్టం. ఎందుకంటే వాళ్ళ పద్ధతులు మీరు అలవాటు పడిన పద్ధతుల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. అదంతా అర్థం కావాలంటే దేవాలు చాలా వరకు ప్రకృతిని కంట్రోల్ చేస్తారన్నది నువ్వు గుర్తుంచుకోవాలి. సముద్రాలు, గాలులు, సూర్యరశ్మిని వ్యవసాయంలో ఉపయోగించడము, రకరకాల విత్తనాలు విత్తడానికి కరెక్ట్ టైము, ఇవన్నీ దేవాల పరిధిలో ఉండే వ్యవహారాలు. తమ అనుభవము, తన పరిజ్ఞానాన్ని ఉపయోగించవచ్చు అని అనుకున్నప్పుడు మన పరిణామంలో ఉన్న వాళ్లతో వాళ్ళు చర్చిస్తారు. వాళ్ళు సాధారణంగా తమ ఆలోచనలను మానసిక ప్రక్రియ ద్వారా అందిస్తారు, కానీ అది మాటల రూపంలో కాదు. అయితే అవసరమనుకుంటే మాత్రం మాట్లాడగలరు, మాట్లాడతారు కూడా. దేవారాజ్యంలో వాళ్ళు చేసే పనిని వివరించడం కష్టం. ఎందుకంటే వాళ్ళ పద్ధతులు మీరు అలవాటు పడిన పద్ధతుల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. అదంతా అర్థం కావాలంటే దేవాలు చాలా వరకు ప్రకృతిని కంట్రోల్ చేస్తారన్నది నువ్వు గుర్తుంచుకోవాలి. సముద్రాలు, గాలులు, సూర్యరశ్మిని వ్యవసాయంలో ఉపయోగించడము, రకరకాల విత్తనాలు విత్తడానికి కరెక్ట్ టైము, ఇవన్నీ దేవాల పరిధిలో ఉండే వ్యవహారాలు. తమ అనుభవము, తమ పరిజ్ఞానం ఉపయోగించవచ్చు అని అనుకున్నప్పుడు మన పరిణామంలో ఉన్న వ్యక్తులతో వాళ్ళు చర్చిస్తారు. వాళ్ళు సాధారణంగా తమ ఆలోచనలను మానసిక ప్రక్రియ ద్వారా అందిస్తారు, కానీ అది మాటల రూపంలో కాదు. అయితే అవసరమనుకుంటే మాత్రం మాట్లాడగలరు, మాట్లాడతారు కూడా. అప్పుడప్పుడు టోర్నడో లాంటి సుడిగాలులు వచ్చాయని, తుపాను వచ్చిందని, భూకంపం వచ్చిందని, వాటి వల్ల విపరీతమైన జననష్టం, ఆస్తి నష్టం సంభవించి వేలాది మంది ఇల్లు వాకిలి లేకుండా అయిపోయారని వింటూ ఉంటావు కదా. అందరికీ మేలు చేసే భగవంతుడు ఇలాంటివి ఎందుకు జరగనిచ్చాడా అని నువ్వు అనుకుని ఉండవచ్చు.
అయితే ఇటువంటి ట్రాజెడీలకు కారణమేమై ఉంటుందో ఆలోచించావా? అటువంటి వినాశనం జరగబోయే ముందు ఆయా ప్రదేశాలలో నివసించే మనుష్యులు, స్త్రీలు, పురుషులు ప్రగతిని కాకుండా నేరాన్ని పుట్టించే పరిస్థితుల్లో జీవిస్తున్నారన్నది నిజం కాదా? నా కళ్ల ముందు కదులుతున్న ట్రాజెడీ లాంటిదేదైతే సోమరి ప్రభుత్వాన్ని అతి తేలిగ్గా జాగృతం చేసి దాని బాధ్యతల్ని గుర్తు చేస్తుంది. తరచూ పునర్నిర్మాణ పథకాల్లాంటివి వెంటనే మొదలవుతాయి. ప్రాణాలతో బయటపడిన వాళ్ళు అంతకు ముందు కన్నా మంచి పరిస్థితుల్లో నివసించేలాగా ఏర్పాట్లు జరుగుతాయి. ఈ తుపానులు, భూకంపాలు దేవాల కంట్రోల్లో ఉంటాయి. నా వ్యక్తిగత అనుభవంలో నేను తెలుసుకున్నదేమిటంటే మానవజాతి పట్ల వాళ్లకు జాలి ఉన్నది. మానవులేమో గ్రుడ్డిగా బ్రతుకుతూ ఇటువంటి వినాశనాల అవసరాన్ని సృష్టిస్తున్నారు. అటువంటి మానవుల పట్ల వాళ్ళకేమో చాలా జాలి. ఈ ప్రకృతి వైపరీత్యాలలో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళ అవసరాలు చూడడానికి తమ వాళ్లనే చాలా మందిని నియమిస్తారు వాళ్ళు. ఆ చనిపోయిన వాళ్ళు భౌతిక తలం నుంచి ఆస్ట్రల్ తలానికి వస్తారు కదా, వాళ్ళకేం కావాలో చూస్తారు దేవాలు. వాళ్ళల్లో ఉండే భయాన్ని పోగొట్టి వాళ్ళు ఆ క్రొత్త వాతావరణానికి అలవాటు పడేలాగా సహాయం చేస్తారు. ప్రపంచ యుద్ధాలు జరిగి ఆధునిక మారణాయుధాల వల్ల లెక్కలేనన్ని ఆత్మలు తమ భౌతిక శరీరాల నుంచి విసిరివేసినట్లు బయటికి వస్తాయి. వాళ్ళ విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. ఒక దేశం తన శత్రుదేశంతో హోరాహోరీగా పోరాడుతున్నప్పుడు లెక్కలేనంత మంది చనిపోతూ ఉంటారు. అటువంటి వాళ్లకు సహాయం చేయడానికి మన మానవ పరిణామంలో వచ్చిన ఆస్ట్రల్ సహాయకులు తగినంత మంది లేరు. అందువల్ల దేవా పరిణామంలో వాళ్ళు ఆస్ట్రల్ సహాయకులుగా ఉన్న మానవులతో కలిసి పనిచేస్తారు. చనిపోతూ విపరీతమైన భయానికి లోనైన వారికి తాము చేయగలిగినంత సహాయం వాళ్ళు చేస్తారు. మనుషులు, ఏంజల్స్ అయిన దేవాలు కలిసికట్టుగా పనిచేస్తూ శక్తివంచన లేకుండా ఎవరికి వాళ్ళు భగవంతునికి సేవ చేసిన సందర్భాలున్నాయి. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.